పూజా హెగ్డే ఇమేజ్ లో మైలేజ్ మరీ తగ్గిపోయిందట. అందుకే తన రెమ్యూనరేషన్ లో కన్సెషన్ ప్రకటించాల్సి వస్తోంది. ఎక్కడో ఏడు కోట్ల నుంచి ఏకంగా కోటికి తన పారితోషికం పడిపోయింది. పంచ్ పడింది ఎందుకు? Take a look.
కిసీ కా భాయ్ కిసీ కా జాన్ మీదే పూజా హెగ్డే ఆశలన్నీ పెట్టుకుంది. ఇది ఏమాత్రం అటు ఇటు అయినా సీన్ రివర్సే. ఇప్పటికీ ఏడు కోట్ల రెమ్యునరేషన్ కోటికి పడిపోయింది. అసలు అడ్రస్సే గల్లంతవుతోంది. రాధేశ్యామ్ మొదలు ఆచార్య లాంటి ఫ్లాప్స్తో పూజా హెగ్డే డిమాండ్ పడిపోతూ వస్తోంది. గతంలో అలవైకుంఠపురంలో నుంచి మహర్షి వరకు అన్ని హిట్లే, కానీ లాస్ట్ ఇయర్ మొత్తం ఫ్లాప్లతో ఢీలా పడింది. అందుకే తన రెమ్యునరేషన్లో కన్సెషన్ తప్పనిసరైంది. పూజా హెగ్డే ఇప్పుడు సింగిల్ సినిమాకు కోటి మాత్రమే డిమాండ్ చేస్తోందట. ఏడాదిన్నర క్రితం ఏడు కోట్లకు ఎగబాకిన తన పారితోషికం సడన్ గా ఏడో వంతుకు పడిపోయింది. ఒకవైపు బాలీవుడ్ హీరోయిన్ల నుంచి భారీ పోటీ పెరగటం, మరోవైపు వరుస ఫ్లాపులు బాధించటం, దానికి తోడు టాలీవుడ్లో వెరైటీ కోసం తనని పక్కన పెట్టే పరిస్థితులు రావటం, ఇన్ని కారణాలతో పూజా హెగ్డేకి ఆఫర్లు ఆవిరైపోతున్నాయట. కలిసొచ్చిన కాలంలో కాసులెనకేసుకున్న పూజా హెగ్డే పంచిచ్చిన కాలంలో తన పారితోషికంలో కన్సెషన్ కూడా పంచుతోంది. రెమ్యునరేషన్ ని తగ్గించుకుంటోందట.